హలో ఫ్రెండ్స్, బాగున్నారా? ఈరోజు నిమ్మరసంతో ఉసిరికాయ పచ్చడి చేసుకుందామండి. చాలా బాగుంటుంది. ఇది మనకు టూ ఇయర్స్ వరకు కూడా నిల్వ ఉంటుందండి, ఇది ఖరాబ్ కాదు. ఇప్పుడు ఒక మూడు చెంచాల ధనియాలు కడాయిలో వేసుకొని కొద్దిగా వేయించుకోవాలండి. అది కొద్దిగా వేగగానే ఒక రెండు చెంచాల మెంతులు వేసి అవి కూడా కొద్దిగా వేయించుకోవాలి. చివర్లో ఒక రెండు చెంచాల ధనియాలు వేసేసి ఇవన్నీ లైట్ బ్రౌన్ కలర్లోకి వచ్చేదాకా వేయించుకోవాలండి దూరగా. ఇది చిన్న మంటలో లో ఫ్లేమ్లో పెట్టుకుంటే మంచిగా వేగుతాయండి. వేగిన తర్వాత స్టవ్ బంద్ చేసేసి వీటిని మిక్సీ జార్లో వేసుకొని పొడి కొట్టుకోవాలి. కొద్దిగా చల్లారిన తర్వాత మిక్సీ చేసుకోవాలండి. ఈ పొడిని పక్కకు పెట్టేసుకొని కొద్దిగా ఆవు పొడి కొట్టుకోవాలి. ఒక నాలుగు స్పూన్ల ఆవు ఆవాలు వేసుకొని మిక్సీ కొట్టుకోవాలండి. ఈ మొత్తం ఇది ఈ పొడి ఆ పొడి అంతా కలిసి మనకి రెండు పచ్చళ్ళకి అవుతాయండి. ఉసిరికాయ ఇంతకుముందు రెండు రోజుల ముందు నేను టమాటా ఉసిరికాయ పచ్చడి పెట్టినప్పుడు మీకు చూపించాను. ఈ పొడి రెండింటికి వాడుకున్నాను. దానికి హాఫ్ కేజీ వాడుకున్నాను ఉసిరికాయ, దీనికి ఒక హాఫ్ కేజీ అండి. ఇది హాఫ్ కేజీ ఉసిరికాయ. స్టవ్ వెలిగించి కడాయి పెట్టేసి ఉసిరికాయ మునిగేంత నూనె పోసేసి ఫస్ట్లో ఫ్లేమ్లో ఉసిరికాయలు వేసి తర్వాత హై ఫ్లేమ్ పెట్టి మంచిగా గోలించుకోవాలండి. ఈ నూనె మనం ఉసిరికాయ గోలించిన తర్వాత మళ్ళీ వంటలలో వాడుకోవచ్చు, బాగానే ఉంటుంది. దీనికి మనం పచ్చడి పెట్టడానికి ఒక వంద గ్రాముల నూనె సరిపోతుందండి. మీరు ఉసిరికాయ టమాటా పచ్చడి చూడాలనుకుంటే డిస్క్రిప్షన్లో ఉంటుంది, చూడండి. అది కూడా చాలా బాగా వచ్చింది. ఇది కేవలం మనకు నిమ్మరసంతో ఉసిరికాయ పచ్చడి అండి. దీనికి ఎక్కువ ఇంగ్రీడియంట్స్ ఏం పట్టాయి, చాలా బాగుంటుంది. ఇది కూడా ఒక మనకు రెండు సంవత్సరాల దాకా చెక్కు చెదరదు పచ్చడి. వీటిని మంచిగా బ్రౌన్ కలర్లోకి వచ్చేదాకా వేయించుకొని తీసి పక్కన పెట్టుకోవాలండి. చాలా సింపుల్ ప్రాసెస్ ఇది, చాలా తొందరగా అయిపోతుంది ఈ పచ్చడి. ఇంతేనండి. ఇప్పుడు నూనె ఆఫ్ చేసేసి చల్లారినాక తీసేసుకోవాలి. ఇప్పుడు దీన్ని పచ్చడి పెట్టుకోవడానికి మనకు ఒక చిన్న సైజు ఒక తొమ్మిది నిమ్మకాయలు తీసుకున్నాండి. ఆ పెద్ద సైజు ఉంటే ఒక ఐదు సరిపోతాయండి. దీన్ని మొత్తం మనం రసం పిండుకోవాలి. వీటిని అన్ని నిమ్మకాయలు కట్ చేసేసి రసం పిండుకొని పక్క పెట్టుకోవాలి.
ఫ్రెండ్స్, ఎవరైనా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫ్రెండ్స్కి షేర్ చేయండి, లైక్ చేయండి ప్లీజ్. ఇప్పుడు రసం పిండుకున్న తర్వాత మనం ఒక బౌల్ తీసుకొని అందులోకి ఈ వేయించినటువంటి ఉసిరికాయలు వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత మనం కారం పొడి ఒక ఆరు చెంచాలు వేసుకోవాలండి. ఎక్కువ తింటోళ్ళు ఉంటే ఇంకొకటి రెండు చెంచాలు ఎక్కువ వేసుకోవచ్చు. ఇది మీడియం ఇది. దాని తర్వాత ఉప్పు
ఒక మూడు స్పూన్ల ఉప్పు వేసుకోవాలండి.
చివరిలో మీకు ఒకవేళ ఉప్పు కావాలి ఇంకా ఎక్కువ అనుకుంటే కలుపుకోవచ్చు, కానీ ఇప్పుడు ఇది మీడియం. ఇప్పుడు ఇది ఒక రెండు స్పూన్ల ఆవు పొడి అండి. దాని తర్వాత రెండు స్పూన్ల జీలకర్ర మెంతుల పొడి. ఇప్పుడు మనం ఫస్ట్ వేయించి పొడి కొట్టుకున్నాం కదా, అవి రెండు రెండు స్పూన్లు దీనికి సరిపోతాయి. అవి వేసిన తర్వాత మంచిగా కలుపుకోవాలండి. కలుపుకున్న తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు వేసి మళ్ళీ కలుపుకోవాలి. ముక్కలకు ఉప్పు కారం పడతారు, మంచిగా కలుపుకొని పక్కకు పెట్టేసుకోవాలి. తర్వాత నిమ్మరసం ఏదైతే మనం తీసి పెట్టుకున్నామో అది ఇందులో వేసి ఓ జల్లి తీసుకొని అందులో పోసి వడగట్టాలండి, ఎందుకంటే గింజలు వస్తే బాగుండదు. ఇంతేనండి. ఇప్పుడు రసం మొత్తం అందులోకి వచ్చిన తర్వాత వాటిని మంచిగా కలుపుకోవాలి. ఈ నిమ్మరసం, ఉప్పు, కారం అన్ని ముక్కలకు మంచిగా పట్టాలి. అంతేనండి. కలిపి పక్కకు పెట్టుకోవాలి. దీనికి పోపు చేసుకుందామండి. దీనికి ఆయిల్ ఒక వంద గ్రాములు సరిపోతుంది. నూనె ఎక్కువ కావాలనుకున్న వాళ్ళు ఇంకో ఫిఫ్టీ గ్రామ్స్ ఎక్కువ పోసుకోవచ్చు. ఇది వేడైన తర్వాత, నూనె వేడైన తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ ఆవాలు, ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసి అవి కొద్దిగా చిటపాట్లు ఆడిన తర్వాత ఒక పది మెంతి గింజలు వేసుకోవాలండి. పచ్చడికి మెంతి గింజలు వేసుకుంటే మంచి ఫ్లేవర్ వస్తుంది. మెంతి గింజలు కొద్దిగా వేగిన తర్వాత రెండు స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలండి. వేసుకొని దాన్ని కూడా లైట్ బ్రౌన్ కలర్లోకి వచ్చేదాకా వేయించుకోవాలండి. లైట్ బ్రౌన్ కలర్లోకి వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. మనకు నూనె చల్లారలోపు అల్లం వెల్లుల్లి పేస్టు పచ్చివాసన పోయి మంచిగా ఫ్రై అవుతుంది. దీనికి మనం కొద్ది అంత ఇంగువ వేసుకోవాలండి. ఇంగువ వేసుకుంటే పచ్చడికి ఫ్లేవర్ బాగా వస్తుంది. నేను ఎల్జీ ఇంగువ వాడతాను ఎక్కువగా. లైట్గా పసుపు వేసుకోవాలండి. లైట్గా పసుపు వేసుకుంటే తాలింపు రెడీ అయిపోయినట్టే. కొద్దిగా చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాతనే కలుపుకోవాలండి. ఉసిరికాయ చాలా మంచిదండి. మనకు లేడీస్కైనా జెంట్స్కైనా హెయిర్ మంచిగా పెరుగుతుంది. ఇప్పుడు ఒక పది వెల్లుల్లి రెబ్బలు వేసేసి ఈ పోపు చేసినటువంటి చల్లారిన తర్వాత ఇందులో పోసి కలుపుకోవాలండి.
మనకు స్కిన్ ప్రాబ్లమ్స్ రాకుండా ఉంటుంది, హెయిర్ మంచిగా పెరుగుతుంది, పిల్లలకు బ్రెయిన్ షార్ప్ అవుతుందండి ఉసిరికాయలు తింటే. దీన్ని ఆయుర్వేదంలో ఆమ్లా అంటారండి. దీన్ని దీంతో చాలా మెడిసిన్స్ తయారవుతాయి. పిల్లలు కూడా జ్ఞాపశక్తి పెరిగేందుకు ఈ ఆమ్లతోటి మెడిసిన్స్ తయారు చేస్తారు. At the same time Triphala చూర్ణం అంటారు కదా, త్రిఫలో త్రిఫలలో ఒక మూడు కలుస్తాయండి. అందులో ఒకటి ఇది ఉసిరికాయ అండి. చాలా మెడికేటెడ్, ఇది ఆరోగ్యానికి మంచిది. చూడండి, పచ్చడి రెడీ అయిపోయింది. దీన్ని ఒక గాజు కంటైనర్లోకి తీసుకొని పెట్టుకుంటే మనకు రెండు సంవత్సరాల దాకా బయట పెట్టినా కూడా ఖరాబ్ కాదండి ఇది. నిమ్మకాయ రసంతో ఉసిరికాయ పచ్చడి. వీడియో చూసినందుకు చాలా thanks అండి. మీరు కూడా పెట్టుకోండి, చాలా బాగుంటుంది.